జై హనుమాన్ జ్ఞా.
శ్రీ హనుమకు పరాశర సంహిత ప్రామాణిక గ్రంథం. అందున అరటి తోటలో హనుమత్ పూజ చేస్తే కోటి రెట్లు ఫలితమిస్తుంది. అరటి పండ్ల నివేదన చేయటం, సింధూర సమర్పణం, శనివారము మంగళవారము పూజ హనుమంతుని ఆరాధనలో ముఖ్యమైనవి. నాగవల్లి దళార్చన అనగా తమలపాకులతో అర్చించితే ఆంజనేయునకు ప్రీతికరం. హనుమంతునకు ఐదు సంఖ్య ఇష్టం కనుక హనుమత్ ప్రీతి కోసం పత్ర పుష్పఫల తాంబూలాదులను అప్పాలను పంచ సంఖ్యలతో సమర్పించాలి. ప్రదక్షిణ నమస్కారాలు కూడా ఐదేసి చేయటం మంచిది. బుద్ధిబలం, కీర్తి, ధైర్యం, నిర్భయత్వం, ఆరోగత, జాడ్యాలు తొలగుట, వాక్పటుత్వం మొదలైనవన్నీ హనుమంతుని స్మరణచే చేకూరుతాయి. పవిత్రమైన హనుమన్నామాన్ని భక్తి తత్పరులై పన్నెండు మార్లు తలచితే కార్యసిద్ధి అవుతుందని పరాశర మహాముని తెలిపాడు.
లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కీ.